హలో గాయ్స్, ఈరోజు మీకు గుమగుమలాడే రొయ్యలు ఇగురు ఎలా చేయాలో నేర్పిస్తా వచ్చేయండి. ఈ రొయ్యలు ఇగురు మా అమ్మ చేస్తే చాలా చాలా బాగుంటుంది. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ రొయ్యలు అన్నిటిని బాగా ఒలుసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మీరు ఒక ఉల్లిపాయ, ఒక టమాటా కట్ చేసుకొని, పచ్చిమిరపకాయ కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ లేపుకోవాలి. ఫస్ట్ ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ లేపుకున్న తర్వాత మనకి ఇందాక రొయ్యలు ఒలుసుకున్నాం కదా, దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేయాలన్నమాట. మళ్ళీ దీంట్లో ఉప్పు, కారం, పసుపు ఎంత వేయాలంటే నాకు తెలియదు, ఎందుకంటే కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. సో మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుని వేసేసుకోవడం. ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేస్తే ఆ ఉప్పు, కారం, పసుపు అనేది రొయ్యలోకి వెళ్ళి కూర టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టమాటా తీసుకుని, మీడియం సైజ్ టమాటా, దాన్ని బాగా కట్ చేయాలన్నమాట. కట్ చేసి ఈ ఇందాక వేపాం కదా ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయ, సో దాంట్లో వేసేసుకుని మళ్ళీ బాగా ఫ్రై చేయాలన్నమాట. సో ఇనీషియల్గా మనం వేసేస్తే ఈ టమాటా వేయకూడదు అలాగా. సో కొంచెంసేపు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తర్వాత ఈ టమాటా వేసి మళ్ళీ బాగా ఫ్రై చేయాలన్నమాట. చూసారా, ఆయిల్ తేలుతుంది.
జీలకర్ర, యాలకులు, లవంగాలు,
సో ఇప్పుడు మా అమ్మ మసాలా చెప్తే ఈ మసాలా ఎలా వేయాలో ఫాలో అవ్వండి. సో ఈ మసాలా గురించి వినండి ఇప్పుడు.
గసగసాలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసి అవుతుంది.
ఉమ్. ఇవన్నీ అన్నీ వేసి పేస్ట్ కొడితే మసాలా ముద్ద వస్తుంది అంటావు. ఇది అలా వెళ్ళి కూరలో వేయాలి.
ఇది ముద్దలా చేసుకుని వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
ఉమ్.
పౌడర్ కంటే ఎక్కువ ఇదే టేస్ట్ వస్తుంది.
వల్ల గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది అంట ఈ మసాలా ముద్ద వల్ల.
గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇది అవును,
ఎంత ఎక్కువ వేస్తే మేము పోతాం.
ఎందుకు ఎక్కువ సరిపోతుంది, గ్రేవీ ఎక్కువ వస్తుంది.
తర్వాత ఇందాక మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, సో ఆ రొయ్యల్ని ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అండ్ మసాలా బాగా వేపిన తర్వాత దాంట్లో వేసుకోవాలన్నమాట ఈ రొయ్యలు. తర్వాత మన చేతికి దొరికిన జీడిపప్పులు వేసుకోవడం, ఎందుకంటే జీడిపప్పులు వేసుకుంటే మనం ముద్ద ముద్దకి జీడిపప్పు తగిలితే ఆ ఫీలింగే వేరనమాట. సో జీడిపప్పులు వేసుకున్న తర్వాత కొంచెంసేపు మగ్గనిచ్చి కొంచెం వాటర్ వేయాలన్నమాట. కొంచెం వాటర్ వేసి ఒక 2 to 3 minutes బాగా మగ్గనిస్తే బాబా కూర మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా మా అమ్మ మా కోసం బగారా రైస్ కూడా చేసేస్తుంది. అంటే నేను వచ్చి 3 months అవుతుంది, అంటే నేను ఢిల్లీ వెళ్ళిపోయి ఇంటర్న్షిప్కి. సో నేను వచ్చి 3 months అవుతుంది. మా అన్నయ్య వచ్చి కూడా చాలా సేపు, చాలా 1 month అవుతుంది అనమాట. మేమిద్దరం ఇంటికి వచ్చి అని చెప్పి మా అమ్మకి ఇవన్నీ వండింది. సో టేస్ట్ అయితే మాత్రం నిజంగా
రొయ్యలు బగారా రైస్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి.